నమస్తే, మీ ప్రాపర్టీ అడ్వైజర్ రానా శివకుమార్ ఇన్ మంచిర్యాల. ఎవరైతే మంచిర్యాల కార్పొరేషన్ లో హౌసెస్ కోసం సెర్చ్ చేస్తున్న కస్టమర్లందరికీ అయితే మంచి హౌస్ అయితే తీసుకురావడం జరిగింది. నేను లొకేషన్ నస్పూర్ దగ్గరలో ఉన్నాను. నస్పూర్ నేషనల్ హైవే కి just two hundred meter distance లో అయితే డూప్లెక్స్ హౌస్ వంద గజాల హౌస్ అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఈస్ట్ ఫేస్ ఉంటుంది హౌస్. ఓనర్ దగ్గర నుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. హౌస్ ముందు అయితే ఇరవై నాలుగు ఫీట్ల రోడ్ ఉంటుంది. ఎక్కడ కూడా ఇరుకిరుకు ఉండదు. హైవేకి just two hundred meter distance లో ఈ హౌస్ అయితే ఉండడం జరుగుతుంది. ఈస్ట్ ఎంట్రన్స్ అవుతా హౌస్ అయితే అవుతున్నాం చూడండి. టోటల్ గా కూడా ఓనర్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. టేక్వుడ్ దర్వాజాలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు హాల్ కి అయితే ఎంటర్ అయ్యింది చూడండి. హాల్ ఇక్కడ కూడా ఇరుకిరుకు ఉండదు. కింద అయితే సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. దాంతో పాటు అటాచ్డ్ పూజా రూమ్ ఉంటుంది అండ్ కిచెన్ కూడా ఉంటుంది. స్టేర్ చూడండి, ఇక్కడైతే పూజా రూమ్ ఉంది చూడండి. గ్లాసెస్ బట్టి సేమ్ లేటెస్ట్ గా న్యూ మోడల్ అయితే గ్లాసెస్ పెట్టి ఓనర్ దగ్గర కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. దాంతో పాటు కిచెన్ ఉన్నది చూడండి. సింగిల్ బెడ్రూమ్ కింద ఉంటది. దాంతో పాటు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉండడం జరుగుతుంది. సింగిల్ బెడ్రూమ్ కూడా ఎక్కడ కూడా ఇరుకిరుకు ఉండడం జరగదు. ఫస్ట్ ఫ్లోర్ కి అయితే ఎంట్రన్స్ అవుతుందో చూడండి. ఫస్ట్ ఫ్లోర్ లో కూడా రైలింగ్ కూడా ఉంది. ఇక్కడ హాల్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ లో ఎక్కడ ఉంటే ఎంట్రన్స్ లో హాల్ ఉంటది. చిల్డ్రన్ బెడ్రూమ్ ఎంటర్ అవ్వాలి చూడండి. చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఎక్కడ ఇరుకిరుకు ఉండదు. దాంతో పాటు చిల్డ్రన్ బెడ్రూమ్ పక్కనే లెఫ్ట్ సైడ్ ఈస్ట్ సైడ్ కూడా మనకు బాల్కనీ ఉండడం జరుగుతుంది. ఇదంతా హాల్ ఉంటది. దాంతో పాటు మాస్టర్ బెడ్రూమ్ చూడండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇక్కడ కూడా ఇరికిరికి కూడా ఉండడం జరగదు. బాల్కనీ బాల్కనీ కూడా చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ పక్కనే బాల్కనీ ఉంటది. దాంతో పాటు స్టేర్ చూడండి. బాల్కనీ నుంచి స్టేట్ అయితే రోడ్డు కూడా కనిపిస్తుంది. హైవేకి అయితే just two hundred meter distance లో యావదైతే ఉండడం జరుగుతుంది. న్యూ హౌస్, ఓనర్ దగ్గర నుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్. వచ్చేస్తే యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. సిట్టింగ్ లో కూడా ప్రైస్ తగ్గించగలుగుతారు. ఓనర్ దగ్గర నుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ హైవేకి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇక్కడ తీసుకున్న కస్టమర్ బెనిఫిట్ ఏంటంటే తొలవ దగ్గర న్యూ కలర్ పడ్డది. దాంతో పాటు కోర్టు కూడా మొన్న శాంక్షన్ అయింది. రానున్న రోజుల్లో నస్పూర్ కూడా చాలా అభివృద్ధి చేస్తుంది. మంచిర్యాల కూడా జస్ట్ వన్ పాయింట్ ఉండడం జరుగుతుంది. క్లియర్ టైటిల్ తీసుకున్న వాళ్ళు కూడా బ్యాంక్ లో ఉంటుంది. ఈస్ట్ ఫేస్ ఉంటుంది. వన్ బిహెచ్కే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే ఉండడం జరుగుతుంది. తీసుకోవాల్సిన కస్టమర్లు నా యొక్క మొబైల్ నెంబర్ సంప్రదించాలి. నా యొక్క mobile number eight zero seven four two nine six double seven. మరిన్ని వీడియో చూడాలంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching.